ఎందుకు?
ఆయన చేసిన పథకాలు బాగున్నాయి. పిల్లలకి పద్నాలుగు వేలు పడతాయి, రైతు భరోసా పడుతుంది, ఆటో వాడికి పడతాయి, మిషన్ మిషన్లకి కుట్లు కుట్టు మిషన్ పడతాయి, అన్ని అన్నీ బాగున్నాయి. అంత ఈ ఐదు సంవత్సరాలు కూడా పరిపాలన బాగుంది.
ఇక్కడ ఎవరు వల్లభనేని వంశ? ఇక్కడ ఎవరికి వేస్తున్నారు ఓటు?
మాది ఇక్కడ కాదు, మాది విజయనగరం జిల్లా.
ఆయన కూడా అక్కడ జగన్కి వేస్తారా?
అక్కడ జగన్ మా బడుకున్నప్పుడు లేడు మాది.
సో ఈసారి ఎవరు వస్తారు మళ్ళా?
మళ్ళీ మాకు అక్కడికి వెళ్తే మరి తప్ప మరి అతనికే వేస్తాం. మరి ఎవరు వస్తారంటే ప్రజల్లో ఉంటుంది. పథకాలు బాగున్నాయి.
జగన్ వస్తాడా?
జగన్ వస్తాడు. ఆయన చేసిన పథకాలు బాగున్నాయి. ఆటో వాడికి పదివేలు, మిషన్ కుట్టుకు పదివేలు, వ్యాపారస్తులకు పదివేలు, స్కూల్ పిల్లలకు పద్నాలుగు వేలు ఎవరు వేసారు ఇటు వారికి ఎవరు ఏ ప్రభుత్వం కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేదు, తెలంగాణలో కూడా లేదు అన్ని పథకాలు. ఇక్కడ అన్నీ బాగున్నాయి, అన్ని సౌకర్యంగా ఉన్నాయి.
అంటే ఇప్పుడు టీడీపీ నుండి చంద్రబాబును పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, గెలుస్తారా?
కలిసి వచ్చినా ఏముంది, ఎవరికి వాళ్ళే ఉంటారు. ఎవరు ఇప్పుడు నువ్వు ఎవరి పార్టీ ఉంటే వాళ్ళే వాళ్ళకి వేసుకుంటారు, ఎవరి అభిమానితో వాళ్ళకి వేసుకుంటారు ఓట్లు.
అంటే వీళ్ళిద్దరు కలిసి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి వస్తున్నారు కదా.
ఏముంది, ఇరుకు ఇరుకుని ఆడుకుంటాయి, ఇరుకుని ఓట్లు ఇరుకుంటాయి, ఆడుకుంటే ఆడుకుంటాయి. బలాలు బలాలు తేల్చుకుని బాగుండు. అందరూ కలిపి పోటీ చేస్తాండ్రు, ఈ సింగిల్గా చేస్తాండ్రు. ఎలా ఉంటుందంటే ఓట్లు రేపు పద్నాలుగు ఐదు నెలల పది పదమూడు ఓట్లు ఆరు నెలల పద్నాలుగో తారీఖుని లెక్కింపు.
పదమూడు తారీఖు
ఆ రోజు తెలుస్తుంది ఏంటంటే
లాస్ట్కి అయితే జగన్కి వేస్తాము.
జగన్కే.
సరే, ఓకే, రైట్. సార్ చెప్పండి, ఎలక్షన్స్కి ఇంకొక నలభై ఎనిమిది రోజులు టైం ఉంది.
అవును,
సో ఎండింగ్లో మీరు అంటే ఈ ఈ వచ్చే ఎలక్షన్లో ఓటు ఎవరికి వేస్తాను అనుకుంటున్నారు?
మా ఓటైతే టీడీపీ
టీడీపీ. ఎందుకు?
yarlagada venkatrao.
యార్లగడ్డ.
మేము ఫస్ట్ నుంచి అదే. అప్పుడు పోయిన ఎలక్షన్ అప్పుడు వంశీ గారు వైపు ఉన్నాం, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వైపు yarlagada venkatrao.
ఓకే, అంటే ఇంతకుముందు వంశీ గారు ఉన్నారు కదా టీడీపీకి, ఇప్పుడు యార్లగడ్డ గారు ఉన్నారు కదా, అంటే మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా ఎట్లా?
అవును, పార్టీ చూశాను.
యా యార్లగడ్డ గారు ఇక్కడ ఎట్లా డెవలప్మెంట్?
ఎవరైనా మాకు
ఇంత ఇంతకుముందు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే కదా.
సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే అప్పుడు వైకాపాలో ఉన్నారు కాబట్టి మనకు అంతగా పరిచయాలు లేవు. మళ్ళీ ఇప్పుడు టీడీపీలో వచ్చారు కాబట్టి సార్ మేము పార్టీ పరంగానే ఓటు, ఎవరైనా ఏ మనిషి అయినా. వంశీ గారు డెవలపింగ్ పర్లేదు, వంశీ గారు కూడా బాగానే చేశారు.
ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది సార్ ఇక్కడ?
కాకపోతే ఏంటంటే ఆయన వైసీపీకి వెళ్ళారు కాబట్టి మేము పార్టీ తరఫున వేయలేం ఓటు, అంతే. వ్యక్తిగతంగా అయితే వంశీ గారికి వేయగలం.
సో ఓకే, ఓవరాల్గా టేస్ట్ స్టేట్లో చూసుకుంటే గత ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
చెప్పే కదా సార్ నేను ఆల్రెడీ టీడీపీ అని, మళ్ళీ ఆయన విమర్శ వచ్చినట్టే ఉంటుంది కానీ మంచి చెప్పలేం అది.
ఓవరాల్గా టీడీపీకి
అవునండి, ఓకే sir, thank you.
అంటే vallabaneni vamshi గారు
వంశీ గారికి వేస్తా.
ఎందుకు అందరు వంశీ గారు అంటున్నారు ఏంటి?
ఎందుకంటే ఇప్పుడేంటి ఎప్పటి నుంచో మనిషి, పాత మనిషి, జనాలకి అందరికీ అందుబాటులో ఉండే మనిషి, ఏదైనా అందరికి న్యాయం చేస్తాడు.
కానీ వంశీ గారు మంచివారే కానీ వాళ్ళ పార్టీ తరఫున డెవలప్మెంట్ లేదు, ఉద్యోగ అవకాశాలు తక్కువ ఇచ్చిండ్రు, ఓన్లీ పథకాలు మాత్రమే అందినాయని చెప్పి అంటున్నారు. దాని గురించి
పథకాలు ఉద్యోగాలు అంటే ఉద్యోగాలు ఇప్పుడు ఎవరు వస్తున్నారు? ఉద్యోగాలు మొత్తం రాష్ట్రం విడిపోయినాక చేసేది మళ్ళీ చేయాలంటే చాలా టైం పట్టింది కదా.
సో ఇక్కడ పార్టీని కాకుండా మన వంశీ గారిని చూసి ఓటేస్తున్నారా మీరు ఎట్లా?
వంశీ గారిని చూసి వేస్తాం, ఒకటే పార్టీ పరంగానే వేస్తాం. వంశీ గారే అయిపోయింది.
టీడీపీ యార్లగడ్డ గారు చేయరా మరి?
ఆయన మాకు పరిచయం లేదు ఎక్కడ. ఎక్కువలో ఎక్కువ శాతం వంశీ గారు ఎక్కువ మాకు.
ఓకే, ఫైనల్గా ఒక్క విషయం చెప్పు, ఓటు పక్కా ఎవరికి?
సరేనా, వంశీ గారికి వేస్తాం.
వంశీ గారికి. Okay, thank you sir. ఇక్కడ గన్నవరంలో ఎవరు గెలుస్తున్నారు అనుకుంటున్నారు?
యార్లగడ్డ అనుకుంటున్నాను.
టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ అనుకుంటున్నారు. ఎందుకంటే ఎందుకు
అదొక నమ్మకం, బాగా చేస్తారని నమ్మకం.
అంటే ఇక వంశీ గారి గురించి, వంశీ గారు కూడా ఉన్నారు కదా,
ఆయన బాగానే ఉంది,
కానీ మీ ఓటు మాత్రం యార్లగడ్డ. ఓకే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎట్లా ఉందండి?
అంత పెద్దగా ఇదేం లేదు,
మీ ఓటు అయితే ఇక్కడ యార్లగడ్డ గారికి వస్తారు. ఎందుకంటే డెవలప్మెంట్ చేశారా సార్? ఇంతకుముందు సిట్టింగ్ ఎమ్మెల్యే కలుతాను,
అంత డెవలప్ ఏం లేదు.
మరి ఎందుకు మళ్ళీ ఓటు వేస్తాను?
ఎవరికి?
యార్ల యార్లగడ్డ
ఆయన సిట్టింగ్ ఎంపీ కా ఎమ్మెల్యే కాదు, ఇదిగా ఫస్ట్ టైం, ఇదేగా కొత్త, కొత్త చూద్దాం.
మీ ఓటు అయితే టీడీపీకి. Okay, thank you. గన్నవరంలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తారు?
ఓకే. మేమా? ఉమ్. ఏముంది, చంద్రబాబు నాయుడుకి ఇస్తాం. చంద్రబాబు నాయుడుకి ఇస్తాం.
అంటే లోకల్ క్యాండిడేట్ యార్లగడ్డ గారికి ఇస్తారు మీరు?
మేమా?
టీడీపీ అతనే కదా.
ఇప్పుడు ఆ, జగన్ తరపున ఎవరు నించుంటున్నారు వాళ్ళకే ఇస్తాం. టీడీపీ తరపున యార్లగడ్డ గారా?
జగన్ తరఫున vallabaneni vamshi గారు ఉన్నారు ఇక్కడ.
వంశీ గారికి ఇస్తాం.
వంశీ గారికి ఓటేస్తారు.
ఉమ్.
ఎందుకమ్మా ఎందుకు?
అంటే ఇక మాకు ఫస్ట్ నుంచి ఇక్కడ ఆయన ఎమ్మెల్యే గారు కదా అభిమానం. మళ్ళీ కొంచెం మా పిల్లలకి కూడా ఆ, విద్యా దీవెన అవన్నీ అందించారు. బీటెక్ అవన్నీ చదివించుకున్న వాళ్ళ వల్ల కొంచెం నాకు కృతజ్ఞతలు.
ఓకే, vallabaneni vamshi గారికి ఓటేస్తారు.
మా ఓటు.
ఓకే అండి, thank you. గన్నవరంలో యార్లగడ్డ vallabaneni vamshi గారు నిల్చుంటున్నారు కదా, ఎవరికి మీరు ఓటేస్తారు గన్నవరంలో?
నేనండి యార్లగడ్డ.
యార్లగడ్డ గారికి. ఎందుకు యార్లగడ్డకి?
ఆయన వ్యక్తిగతంగా బాగానే మంచి బాగానే చేశాడు. జనాలు వైసీపీలో ఉన్నప్పుడు బాగానే తిరిగాడు. అది
ఓకే, జగన్ ప్రభుత్వం ఎట్లా ఉందనిపించింది మీకు?
పర్లేదు.
పథకాలు అన్నీ వచ్చినాయా మీకు?
వచ్చిన
కానీ మీరు పథకాలు వచ్చినాయి అంటున్నారు, మరి యార్లగడ్డ టీడీపీ వాళ్ళకి ఇస్తా అంటున్నారు.
నేను పార్టీ తరపున ఇట్లా వ్యక్తిగతంగా చేస్తున్నా.
వ్యక్తిగతంగా వ్యక్తిగత వల్లభ vallabaneni vamshi గారు ఎట్లాంటి వారు?
ఆయన మంచి.
కానీ ఓటు మాత్రం యార్లగడ్డకి. విజయవాడ ఏం పర్లేదు చెప్పు, మాట్లాడు.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ ఓటు ఎవరికి?
అవునండి, జగన్కి వేస్తాం, జగన్కి వేస్తాం.
ఎందుకు జగన్ గారికి?
మంచి పనులు చేస్తాడు కాబట్టి జగన్కి వేస్తాం.
అంటే కొంచెం నెగిటివ్ వస్తుంది కదా, డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు అని చెప్పి.
లేదన్న, పర్లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇక్కడ మీ గన్నవరంలో ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
వంశీ గారు వస్తారు. అవును సార్. ఓకే.
తెలుగు
సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు గన్నవరంలో మీరు ఎవరు ఓటేస్తారు అనుకుంటున్నారు?
గన్నవరం ఇప్పుడు ఇప్పుడు జరిగే ఎలక్షన్
గన్నవరంలో ఇప్పుడు యార్లగడ్డ గారు ఉన్నారు, ఇక్కడ vallabaneni vamshi గారు ఉన్నారు. వాళ్ళిద్దరిలో మీకు ఎవరికి ఓటేస్తారు?
ఇక్కడైతే బాగా పనిచేసిన ఆయన వంశీ గారే కాబట్టి ఆయనకే వేద్దాం.
అంటే ఇప్పుడు vallabaneni vamshi గారు ముందు టీడీపీలో ఉండే కదా, వైఎస్ఆర్సీపీలో వచ్చారు. పా
ఇప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉంటే అభివృద్ధి జరుగుద్దని ఆయన అటు వెళ్ళారు కాబట్టి దాంట్లో తప్పేం, వాళ్ళు అందరూ మారుతున్నారు కదా. ఇవాళ పెద్ద పెద్ద ఆయన కంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వాళ్ళు ఇటు నుంచి అటు మారిపోతున్నారు. ఆయన వెళ్తున్న తప్పే ఉంది.
సో ఇంతకుముందు డెవలప్మెంట్ ఏమైనా జరిగింది ఇక్కడ గన్నవరంలో?
అన్నయ్య బాగానే చేశాడు,
ప్రభుత్వ పథకాల విషయంలో ఎట్లా ఉంది?
అందరికీ వస్తున్నాయి.
కానీ కొంచెం ఒకటి నెగిటివ్ ప్రచారం జరుగుతుంది, డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, స్టేట్ వెనుకబడిపోయిందని కొంచెం ఒక ప్రచారం జరుగుతుంది దాని మీద.
ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఏదో చెప్తూ ఉంటారు అన్నీ మామూలుగా జనాలు ప్రజలందరిలో కొంచెం లేబర్ అనే మా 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 బోటు ప్రతి ఒక్కరిలో కూడా అందరి పథకాలు పడుతున్నాయి, అందరికీ పడుతున్నాయి పథకాలు. పథకాల వల్ల అందరికీ అందుతున్నాయి. అమ్మ ఒడి కాడి నుంచి మొత్తం అన్నీ అందుతున్నాయి.
సో ఫైనల్గా మీరు ఓటు అంటే ఎవరికి వేస్తారు?
ఇప్పుడు అభివృద్ధి అన్నారు చూశారు మీరు, అభివృద్ధి అనేది బాగా ఉన్న వాళ్ళకి కావాలి. మా బోటి లేబర్కి అభివృద్ధితో పనే ఉంది. ఇప్పుడు మేము ఎట్టాగో ఈ ఇదే కదా, లేనోడు ఎప్పుడు లేనోడుగానే ఉంటున్నాడు. అభివృద్ధి అంటే బాగా ఉన్న వాళ్ళకి కావాలి. మాకు అభివృద్ధి
సో మీకైతే మీరు మీకైతే మీకు లబ్ధి పొందిల్లా పథకాల ద్వారా?
అన్నీ పడతాయి పథకాలు.
ఓకే, ఫైనల్గా ఎవరికి ఓటేస్తారు ఇక్కడ ఫైనల్గా చెప్పండి.
ఫైనల్గా మేము పైన ఏమొస్తుంది ఏంటనేది మాకు తెలియదు, కానీ ఇక్కడ వంశీ గారికి వేస్తాం.
ఇక్కడ లోకల్ గన్నవరం వరకు అయితే వంశీ గారు.
వంశీ గారు.
ఎలా చెప్తాం, చెప్పలేం కదా, చెప్పలేం. ఓటు ఎవరికి వేస్తాం మనడు చెప్తాం.
అంటే గత ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది ఇక్కడ గన్నవరంలో?
మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, హైదరాబాద్ ప్రపంచవ్యాప్తంగా అందరికి తెలుస్తుందిగా. మీకు తెలుసుగా, చెప్పండి, మీకు ఎలా ఉంది మీకు తెలుస్తుందిగా, మీరు చెప్పండి.
మీ ఒపీనియన్ మాదే ఉంది సార్, మాది అట్లా ఉండదు, ఎవరికి సపోర్ట్ ఉండదు, ప్రజల సపోర్ట్.
సపోర్ట్ అని సపోర్ట్ అని చెప్పలేదుగా. మీరు పది మంది అడుగుతుంటారు, మీకు పది మంది ఏం చెప్పారు చెప్పండి.
మంది పది రకాలు చెప్తారు సార్,
చెప్పండి పోనీ, అందులో చెప్పండి, అందులో నేనే చెప్తా పోనీ దాన్ని.
కొందరు యార్లగడ్డ అంటారు, కొందరు
యార్లగడ్డ వల్ల వల్ల ఉంది కదా సార్. మీరు గత ప్రభుత్వ పనితీరు ఎలా ఉందని దానికి చెప్పండి అంటున్నాను. మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్.
మీ ఒపీనియన్ చెప్పండి సార్. అంటే మాది ఎట్లా అంటే మేము ప్రజలను ఆడి చేసుకుంటాం, మొత్తం ప్రభుత్వం.
ఉమ్. తెలుసుకుని ఏం చేయలేం కానీ నాడు తెలుసుకున్నా కానీ
ఆ ఏంటంటే మనకి పనితీరుని చూసి ఎవరు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందో వాళ్ళు గెలుస్తారు. మీరు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి.
ఏది?
మీ ఒపీనియన్.
ఏం చెప్పాలి?
అంటే జగన్ ప్రభుత్వం పనితీరు టోటల్గా ఎట్లా ఉంది, గన్నవరంలో ఎట్లా ఉంది అని. గన్నవరం ఏమైనా డెవలప్మెంట్ అయిందా ఇంతకుముందు?
ఏం అవలా.
ఏమో.
ఏమైంది? ఏం అవలా.
ఇప్పుడు vallabaneni vamshi ఇంతకుముందు టీడీపీలో ఉంటే మన వైఎస్ఆర్సీపీలో ఉండే, యార్లగడ్డ ఏమో వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీకి వచ్చారు.
ఉం.
దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు వచ్చారు. మనం ఏం చేస్తాం దానికి? మనం చేసేది ఏముండదు.
ప్రజల కోసం అయితే వారు.
ఎవరి స్వార్థం వాళ్ళే కదా. ఇప్పుడు మీరు మీ పిఆర్ ఛానల్ కోసం మీరు వస్తారు, మా కోసం మీరు రారు కదా.
ఓకే.